Hi, this is Anu. నేను ఫ్రీక్వెంట్గా నాకు వచ్చిన క్లయింట్స్లో చూస్తున్న ఎక్కువగా మేజర్ హెల్త్ ప్రాబ్లం ఏంటి అంటే ఎమోషనల్ సపోర్ట్. అసలు ఎమోషనల్ సపోర్ట్ అంటే ఏంటి? ఒక రిలేషన్లో కానీ ఒక మనిషి లైఫ్లో తన లైఫ్ని బిల్డప్ చేసుకోవడానికి అది ఎంత హెల్ప్ అవుతుంది, అది లేకపోతే ఆ మనిషి ఎంత డిప్రెషన్లోకి వెళ్తాడు, తన లైఫ్ ఎటు వెళ్తుంది అనే ఒక ఆలోచన అనేది చాలామందికి ఉండొచ్చు. So mental support, emotional support అనేది చాలా చాలా అవసరం మనకి. ఎప్పుడైతే ఒక మనిషి లైక్ ఒక ప్రొఫెషన్లో కానీ, ఒక బిజినెస్లో కానీ, ఒక మ్యారిటల్ లైఫ్లో కానీ, ఒక లైక్ చూసుకుంటే ఒక మనం చూసుకుంటాం కదా, కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి. సో ఇటువంటి కమిట్మెంట్స్లో కానీ ఎమోషనల్ సపోర్ట్ కూడా చాలా మనకి అవసరం అవుతుంది. అసలు ఆ ఎమోషనల్ సపోర్ట్ అంటే ఏంటి, దీనివల్ల ఎంతమంది ఎంతవరకు వెళ్ళగలిగారు, అది తక్కువైనప్పుడు ఎంత డిప్రెషన్లోకి వెళ్ళారు అని ఇది మీకు క్లియర్గా అర్థం అవడానికి ఇది రీసెంట్గా అందరికీ తెలిసిన స్టోరీనే, బట్ నేను నేమ్స్ అయితే మెన్షన్ చెయ్యను. సో అది మీకు చెప్తాను. అది చూసిన తరువాత చాలామంది కూడా ఇన్స్పైర్ అవుతారని చెప్పి నేను అనుకుంటున్నాను, ఎమోషనల్లీ స్ట్రాంగ్గా ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒక క్రికెటర్ ఉన్నారండి, తన చిన్ననాటి స్నేహితురాలతో మ్యారేజ్ అయ్యింది. అయితే ఆ అమ్మాయి తన కో క్రికెటర్ ఉంటారు కదా, ఆ అబ్బాయి వాళ్ళ కో క్రికెటర్ తోటి తన ఫ్రెండ్ తోటి తను ప్రెగ్నెంట్ అయ్యింది. సో అయితే ఆ ప్రెగ్నెంట్ అయిన విషయము ఇతనికి తెలిసిన తరువాత తను రెండో మాట ఏమీ చెప్పకుండా, ఎటువంటి ఆర్గ్యూస్, ఎటువంటి ఇష్యూస్, ఎటువంటి కేసెస్, ఎటువంటి న్యూసెన్స్ లేకుండా పిలిచారు పద్ధతిగా ఆ అమ్మాయితో, నీకు డివోర్స్ కావాలి అంటే డివోర్స్ ఇస్తాను, సో అంటే ఎందుకు ఇస్తున్నావు అని ఆ అమ్మాయి ఒకటే అడిగింది. నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో నేనైతే కాదు కదా అని తను ఒక్కటే మాట చెప్పి సైన్ చేసేసి ఇచ్చారు. తను కూడా దానికి అగ్రి చేసింది. ఇద్దరు మ్యూచువల్లీ డివోర్స్ తీసుకున్నారు. అయితే ఆ అమ్మాయి మళ్ళీ ఎవరైతే తను ప్రెగ్నెంట్ అయ్యిందో ఆ అబ్బాయితో మళ్ళీ పెళ్లి చేసేసుకొని తను హ్యాపీగా ఉండింది. ఓకే, అయితే ఈ అబ్బాయి మాత్రం తనకి డివోర్స్ ఇచ్చిన తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఎంత డిప్రెషన్ అంటే తనకున్న క్రికెట్లో తనకున్న ఫేము పోయింది, తనకున్న ఆపర్చునిటీస్ పోయాయి, తను ఎలిమినేట్ చేశారు. తను ఇంకా మినిమం 1-1.5 ఇయర్ వరకు డిప్రెషన్లో ఒకటే రూమ్లో ఉండడం, ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం, అలాగా చాలా ఇబ్బంది పడున్నారు. ఆఫ్టర్ 1 ఇయర్ తనకి ఇష్టపడ్డ ఒక అమ్మాయి దొరికింది తనకి. సో దొరికి తను కూడా వన్ ఆఫ్ the something ఏదో గేమ్స్కి సంబంధించిన అమ్మాయి.
ఇద్దరు కూడా చూడడానికి చాలా బాగున్నారు. ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండ్తో ఒక 1-1.5 ఇయర్ నార్మల్గా ఫ్రెండ్షిప్ లాగా చేసుకున్నారు. ఆ తర్వాత పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఈ 1-1.5 ఇయర్లో ఆ అమ్మాయికి తనని బాగా ఎమోషనల్ సపోర్ట్ ఫుల్గా ఇచ్చేసింది అతనికి. ఎలా అంటే బాగా ఎంకరేజ్ చేసింది, తనని ఎమోషనల్లీ బాగా పికప్ చేసింది, స్ట్రాంగ్గా ఉండేలాగా నిలబెట్టింది. డిప్రెషన్లోకి వెళ్ళిన అతను తన్ని అక్కడి నుంచి ఎక్కడైతే ఉంటుందో అక్క క్రికెట్ నుంచి తను ఎలిమినేట్ చేసిన వాళ్ళు మళ్ళీ తీసుకున్నారు. తను పెద్ద పెద్ద ఐపీఎల్ మ్యాచెసే ఆడుకున్నాడు. కొన్ని కోట్లల్లో తనని తీసుకున్నారు డబ్బులు ఇచ్చేసి. తరువాత చాలా బాగుంది నాకైతే వాళ్ళని చూస్తే. తర్వాత ఏమైంది అంటే వాళ్ళిద్దరు మళ్ళీ మ్యారేజ్ చేసేసుకొని ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత అతనికి ఇంకా ఆపర్చునిటీస్ బాగా పెరిగిపోయాయి. ఆపర్చునిటీస్ పెరిగిపోయిన తర్వాత మంచిగా ఇద్దరు కలిసి ఇద్దరు కవల పిల్లల్ని కన్నారు. ఫ్యామిలీ చాలా క్యూట్గా ఉంది. అయితే తను అలా నిలబడడానికి the main reason వచ్చేసి తన వైఫ్. సో తనేంటి అంటే ఎమోషనల్లీ చాలా సపోర్ట్ చేసింది, తను ఎంకరేజ్ చేసింది. తను పాస్ట్ గురించి అప్పుడప్పుడు మైండ్లో కదిలినప్పుడు వెంటనే డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఫేస్ అంతా డల్ అయిపోవడం, ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం, అలా కొన్ని చేంజెస్ అతనిలో కనిపించినప్పటికీ కూడా బట్ ఆ అమ్మాయి అతని చేయి పట్టుకొని అతన్ని నడిపించింది. సో అయితే జెన్యూన్గా ఉండే వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఎప్పుడైనా కూడా ఎమోషనల్ రిలేషన్స్ చాలా హెల్ప్ అవుతుందండి. సో ఎవరైనా ఆస్తులు అంతస్తుల కన్నా కూడా the first of all మనం చూడవలసింది ఆ పర్సన్ యొక్క క్యారెక్టర్ అండ్ దానితో పాటు ఎమోషనల్ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఆస్తులు ఉన్నప్పుడు ఇద్దరు కలిసి ఉండడం, అయిపోయిన తర్వాత వెళ్ళిపోవడం, లేదు అంటే ఇతని కన్నా ఇంకొక మంచిగా ఫిజిక్ ఉన్న అబ్బాయి వెంబడి వెళ్ళిపోవడం, అవన్నీ సెకండరీ. వాటన్నిటికన్నా కూడా heartful relation and heartful emotional support అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి కావాలి. సో ఎవరైనా మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ ఎమోషనల్లీ ఏమన్నా డిప్రెషన్లో ఉన్నా, ఏమన్నా మెంటల్ హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నా ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీకి మీ సపోర్ట్ మీరు ఇచ్చుకోండి. ఎందుకు అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇచ్చే అంత ఎమోషనల్ సపోర్టు వాళ్ళు తిరిగి ఎవ్వరు ఇవ్వరు. ఫ్రెండ్ ఇస్తారు, పేరెంట్స్ ఇస్తారు, బట్ వాళ్ళు కొంత క్వాంటిటీనే ఇవ్వగలరు, దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. బట్ టోటల్ ఎమోషనల్ సపోర్ట్ అనేది వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర దొరికినంత బాగా వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు అర్థం చేసుకున్నంత క్లియర్ కట్గా మిగిలిన వాళ్ళు అర్థం చేసుకోవడం చాలా కష్టం. సో అందుకని emotional support is very very important nowadays. So ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి, ఎమోషనల్గా మీరు స్ట్రాంగ్గా ఉండండి అండ్ మీ ఫ్యామిలీకి కూడా ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వండి. Thank you.